గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారిని పొగడడంలో, ప్రశంసలు కురిపించడంలో, తనను ప్రసన్నం చేసుకోవడం కోసం ఆరాటపడడంలో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ కుమారుడు నారా లోకేష్ గారు, వీళ్ళతోటి బీజేపీ నాయకులు కూడా పోటీ పడలేని పరిస్థితి ఉంది. మీకు కావాలంటే నిన్న తన ప్రధాని గారి పుట్టినరోజు నాడు కూడా చూడండి, మీరు ఏ మినిస్టర్ అయినా ఏ బీజేపీ నాయకుడైనా మోదీ గారి పుట్టినరోజును పురస్కరించుకొని మేము మా డేని గుడికి వెళ్ళి స్టార్ట్ చేసాం, మోదీ గారికి ఆయుర ఆరోగ్యాలు సంతోషాలు ఇవ్వాలని చెప్పి దేవుణ్ణి కోరుకున్నామని చెప్పి ఎవరైనా కనుక మీరు ఆ ట్వీట్లు చేయడం ఆ విధంగా విజువల్స్ మీరు చూసారా? నేనైతే చూడలేదు. కానీ నారా లోకేష్ గారు నా డే నేను గుడికి వెళ్ళడంతో స్టార్ట్ అయింది, లండన్లో ఉన్నారు తను, మోదీ గారి బర్త్డే సందర్భంగా వెళ్ళాను, తన కోసం వెళ్ళాను, తన కోసం కోరుకున్నాను అని. అట్ పీక్స్ ఇది. బీజేపీ వాళ్ళు కూడా ఇంతగానో డెఫినెట్లీ తాపత్రయపడరు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మోడీ గారిని పొగడడంలో ఏమాత్రం మొహమాట పడడం లేదు. మోడీ గారిని పొగడడంలోనే కాదు, మోడీ గారికి ఎవరైతే సరిపోరో వాళ్ళని విమర్శించడంలో కూడా. అంటే ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారిని కూడా నిందించడానికి చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం మొహమాట పడడం లేదు. జవహర్లాల్ నెహ్రూ గారిని నిందించడం బీజేపీ విధానం కాబట్టి, మోదీ గారు అమిత్ షా గారి విధానం కాబట్టి, సో అదే లైన్లో చంద్రబాబు నాయుడు గారు కూడా నెహ్రూ గారిని నిందిస్తున్నారు, విమర్శిస్తూ ఉన్నారు. సో దేనికోసం ఇదంతా ఈ స్థాయిలో పాకులాట దేనికి, ఈ స్థాయిలో ఎందుకు బీజేపీ నాయకులకు మించి వీళ్ళు మోదీ గారి ప్రసన్నం కోసం ఆరాటపడుతూ ఉన్నారు అని అంటే, అదే సమయంలో మోడీ గారు కూడా లోకేష్ గారిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నట్టున్నారు. లోకేష్ గారు వాళ్ళ కుటుంబంలో శ్రీమతి గారు అండ్ కొడుకుతో కలిసి వెళ్తే డిన్నర్ మీటింగ్ చేశారు నా నెల కిందట, మళ్ళీ మొన్న వెళ్ళి కలిసేసి వచ్చారు. ఇదంతా దేనికోసం అని అంటే చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఒకటి, నారా లోకేష్ గారి పలుకుబడి జాతీయ స్థాయిలో పెంచడం. రెండు, ఈ టర్మ్లోనే లోకేష్ గారిని సీఎం సీటు మీద కూర్చోబెట్టడం. ఈ ప్రదక్షిణలన్నీ కూడా సీఎం సీట్ కోసమే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, జగమెరిగిన సత్యం. ఇప్పుడు తను సీఎం సీట్ మీద కూర్చోవాలి అనుకున్నా తెలుగుదేశం పార్టీకి సొంత బలం ఉంది కాబట్టి బీజేపీ జనసేన మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ బీజేపీ ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకున్న తర్వాతనే సీఎం సీట్ మీదకి వెళ్ళాలి అనే ఆలోచన ఎందుకు అంటే పాలన సాఫీగా ఉండడం కోసం. వాళ్ళని ఎదిరించి ఇక్కడ తన సొంతంగా సీఎం సీట్లో కూర్చునే పరిస్థితి ఉన్నా ముళ్ళదారే ఉంటుంది కాబట్టి అటువైపు నుంచి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి అవి ఉండకుండా ఉండాలంటే ఇది ఒకటే మార్గంలాగా అనిపిస్తుంది. మోడీ గారి గుడ్ లుక్స్లో పడి లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెట్టిన జనసేన అధ్యక్షుడు కూడా అడ్డు చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆయన కూడా బీజేపీ నాయకులకు మించి మరి అసలు ఆయన బీజేపీనే కండువా కప్పుకుంటే సరిపోతుంది. ఆ బీజేపీలోకి వెళ్తే ఆ తానులో నేను ఒక ముక్క అయిపోతా, సపరేట్గా నాకు ఒకటి ఉంటుందంటే దానికి నేనే పెద్ద అవుతా ఉంటాను కదా అని దానికోసం ఆయన పార్టీ నడుపుతున్నారు. కానీ ఇంకా మొత్తం బీజేపీ కార్యకర్త కంటే ఇంకా దారుణంగా ఉంటుంది కదా ఆయన ప్రవర్తన. అందుకని ఇప్పుడు జనసేనను దారిలోకి తెచ్చుకోవాలి అన్న బీజేపీ పెద్దలు మనం ప్రసన్నం చేసుకుని వాళ్ళు ఓకే అంటే ఇక జనసేన పార్టీ కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, బీజేపీ ఏంటంటే అంటే జనసేన కూడా అని. సో అందుకని చెప్పి జనసేన అధ్యక్షుడి నుంచి అబ్జెక్షన్ లేకుండా చూసుకోవడం, ఢిల్లీ పెద్దల నుంచి అబ్జెక్షన్ లేకుండా చూసుకోవడం, ఈ టర్మ్లోనే సీఎం సీట్ మీద కూర్చోవాలి అని చెప్పి లోకేష్ గారి తాపత్రయం కావచ్చు. సో ఒకవేళ వీళ్ళ ముగ్గురిని కనుక ఒకే లైన్ మీద ఉంచి లోకేష్ గారు ఇప్పుడు సీఎం అయి మళ్ళీ ఈ మూడు పార్టీల కూటమితోనే ఇరవై తొమ్మిది ఎన్నికలు ఎదుర్కోవాలి. సో దానికి లోకేష్ నాయకత్వంలో ఎన్నికలు ఎదుర్కొని అప్పుడు కూటమి అధికారంలోకి వస్తే ఇంకా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా వయసు కూడా అయిపోతుంది కాబట్టి అప్పుడు లోకేష్ నాయకత్వంలోనే అధికారంలోకి వచ్చామని ఒక స్ట్రాంగ్ లీడర్గా లోకేష్ సెటిల్ అయిపోతాడు అన్నది డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, అది కనిపిస్తూ ఉంది స్పష్టంగా. సో సింపుల్, మోదీ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ సీఎం సీట్ మీద ఈ టర్మ్లోనే కూర్చోవాలి అన్నది చంద్రబాబు గారి ప్లాన్, నారా లోకేష్ గారిని కూర్చోబెట్టాలి అన్నది. దానికి జనసేన పార్టీ అడ్డు రాకూడదు, లోకేష్ గారిని కూర్చోబెట్టారని చెప్పి కూటమి విచ్ఛిన్నం కాకూడదు. సింపుల్. సో ఆ దిశగానే వీళ్ళ అడుగులన్నీ పడుతూ ఉన్నట్లు చాలా క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది.